InterLink Labs తమ ఫ్యూచర్ ప్లాన్ని ప్రకటించింది. ఇది ఏదో మామూలు అప్డేట్ కాదు, వాళ్ల మొత్తం ఎకోసిస్టమ్ని మార్చేసే ఒక కొత్త శకానికి నాంది పలుకుతోంది. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఒకే ఒక వాక్యం, కాని ఇది InterLink ప్రపంచంలో రాబోయే ఓ పెద్ద మార్పుకి, ఒక టర్నింగ్ పాయింట్కి సిగ్నల్ అన్నమాట.
ఈ కీలకమైన ప్రకటనలన్నీ ఎక్కడ జరిగాయంటే, కాలిఫోర్నియాలోని న్యూపోర్ట్ బీచ్ నుంచి ప్రపంచవ్యాప్తంగా లైవ్ స్ట్రీమ్ చేసిన ఒక గ్లోబల్ ఈవెంట్లో. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత ముఖ్యమైన విషయమో.
సరే, ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, అసలు ఈ నవశకం ఎలా మొదలైంది, దాని వెనకున్న హ్యూమన్ సెంట్రిక్ ఆలోచనా విధానమేంటి, అక్కడ్నుంచి వాళ్ళిప్పటిదాకా ఏం సాధించారు, భవిష్యత్తులో ఏం చేయబోతున్నారనేది చూద్దాం. ఫైనల్గా ఇదంతా ఎకోసిస్టమ్ని ఎలా మార్చబోతోంది, నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది కూడా చర్చిద్దాం.
చెప్పాను కదా, ఈ ఈవెంట్ మామూలు అప్డేట్ కాదు. InterLink జర్నీలోనే ఇదొక టర్నింగ్ పాయింట్. ఇది కంపెనీకి, వాళ్ల ఎకోసిస్టమ్కి ఒక కొత్త ఎరాను స్టార్ట్ చేస్తోంది.
ఈవెంట్కి మెయిన్ హైలైట్ CEO Kenny టిమరింగ్ ఇచ్చిన అప్డేట్. ఆయన రెండు విషయాల మీద ఫోకస్ చేశారు. ఒకటి, InterLink కంపెనీ ప్రోగ్రెస్. రెండు, వాళ్ల నేటివ్ టోకెన్ అయిన ITL future.
ఇప్పుడు InterLink కోర్ ఫిలాసఫీ ఏంటో చూద్దాం. వాళ్ల ఫోకస్ టెక్నాలజీ మీద మాత్రమే కాదు, దాన్ని వాడే మనుషుల మీద ఉంది. ఇదే వాళ్ల అతిపెద్ద లక్ష్యం.
దీనికి మూలమే వాళ్ల హ్యూమన్ సెంట్రిక్ బ్లాక్ చైన్. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది నిజమైన మనుషులతో నడిచే నెట్వర్క్ అన్నమాట. ఇక్కడ బాట్లకి, ఫేక్ అకౌంట్స్కి అస్సలు చోటులేదు. దీని లక్ష్యం ఒక్కటే, క్రిప్టోని టెక్ ఎక్స్పర్ట్స్కి మాత్రమే కాకుండా అందరికీ అందుబాటులోకి తీసుకురావడం.
వాళ్ల అల్టిమేట్ టార్గెట్ వింటే షాక్ అవుతారు. 1 బిలియన్. అవును, 100 కోట్ల మంది నిజమైన మనుషుల్ని వాళ్ల నెట్వర్క్లోకి తీసుకురావాలి. ఎంత పెద్ద గోల్ కదా! ఇంత పెద్ద లక్ష్యాన్ని చేరుకోవడానికి వాళ్లు కొన్ని ప్రిన్సిపల్స్ ఫాలో అవుతున్నారు. అవేంటంటే, ప్రతి ఒక్కరికీ యాక్సెస్ ఉండాలి, ITL టోకెన్ని గ్లోబల్ కరెన్సీగా మార్చాలి, హ్యూమన్ వెరిఫికేషన్ ద్వారా టోకెన్స్ని నిజాయితీగా పంచాలి, ఇంకా AI, Web3 లాంటి ఫ్యూచర్ టెక్నాలజీస్ని మనుషుల చుట్టూ నిర్మించాలి. ఓకే, విజన్ బాగుంది. కానీ దాన్ని ఎలా నిజం చేస్తున్నారు? ఇప్పటిదాకా ఏం సాధించారు? ముందు ముందు ఏం చెయ్యబోతున్నారు? చూద్దాం రండి.
2025 సంవత్సరం వాళ్ళకి ఫౌండేషన్ ఇయర్. కానీ వాళ్ళ స్పీడ్ చూడండి. జూన్లో 10 లక్షల హ్యూమన్ నోడ్స్, వెంటనే ఆగస్టులో డావ్ బర్నింగ్ సిస్టమ్, అక్టోబర్లో సెక్యూరిటీ గ్రూప్స్, నవంబర్ వచ్చేసరికి ITLX wallet ఇంకా హ్యూమన్ క్రెడిట్ సిస్టమ్. జస్ట్ కొన్ని నెలల్లోనే ఎన్ని కీలకమైన మైల్స్టోన్స్ రీచ్ అయ్యారో!
ఈ నంబర్స్ చూస్తే వాళ్ల కమ్యూనిటీ ఎంత స్ట్రాంగ్గా ఉందో అర్థమవుతుంది. 5.2 మిలియన్ల యూజర్లు, 10,000 మందికి పైగా అంబాసిడర్లు, ఇంకా 2 మిలియన్లకు పైగా సెక్యూరిటీ గ్రూపులు. ఇది జస్ట్ ఒక నంబర్ కాదు, ఇది ఒక పవర్ఫుల్ మూమెంట్.
2025లో స్ట్రాంగ్ ఫౌండేషన్ వేశారు కదా, ఇప్పుడు 2026 ప్లాన్ ఇంకా చాలా పెద్దదిగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా 10,000 పేమెంట్ పాయింట్లు పెట్టాలి. సొంతంగా Layer 1 బ్లాక్ చైన్ని లాంచ్ చేయాలి. 100కి పైగా కంపెనీలు ITLని ట్రెజరీ అసెట్గా యాక్సెప్ట్ చేసేలా చేయాలి. అలాగే ITLని ఒక పేమెంట్ రిజర్వ్ అసెట్గా మార్చాలి.
సరే, ఈ ప్లాన్స్ అన్నీ వినడానికి బానే ఉన్నాయి. కానీ మనలాంటి వాళ్లకి దీనివల్ల ఉపయోగమేంటి? రియల్ వరల్డ్లో దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం.
వాళ్ళ రోడ్ మ్యాప్లో చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే Layer 1 బ్లాక్ చైన్ లాంచ్ చేయడం. సింపుల్గా చెప్పాలంటే ఇది వాళ్ల సొంత సూపర్ ఫాస్ట్ డిజిటల్ హైవే లాంటిది. వేరే నెట్వర్క్స్ మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ల ట్రాన్సాక్షన్స్ అన్నీ మేనేజ్ చేసుకోవడానికి ఇదొక బేస్ అనమాట. మరి దీనివల్ల లాభాలేంటి?
ఈ సొంత Layer 1 బ్లాక్ చైన్ వల్ల కొన్ని పెద్ద అడ్వాంటేజెస్ ఉన్నాయి. ట్రాన్సాక్షన్స్ వెంటనే పూర్తవుతాయి, స్పీడ్ చాలా ఎక్కువగా ఉంటుంది, ట్రాన్సాక్షన్ ఫీజులు ఫిక్స్డ్గా ఉంటాయి. ఇంకా ముఖ్యంగా ఇది స్టేబుల్ కాయిన్ పేమెంట్స్ కోసం పర్ఫెక్ట్గా డిజైన్ చేయబడింది. అంటే పేమెంట్స్ ఫాస్ట్గా, ఎఫిషియెంట్గా అవుతాయన్నమాట.
ఈ టెక్నాలజీ అంతా ఓకే, కానీ దీనివల్ల ITL టోకన్ని మనం రోజూ వాడే లైఫ్లో ఎలా ఉపయోగించగలం? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్.
ఆ ప్రశ్నకు సమాధానం ఇదే. ఈ టెక్నాలజీ బేస్తో ITL token మన డైలీ లైఫ్లో ఒక భాగం కాబోతోంది. మనం షాపుల్లో షాపింగ్ చేయొచ్చు, ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకోవచ్చు, హోటల్స్ రిజర్వ్ చేసుకోవచ్చు, చివరికి వేరే అసెట్స్తో ఈజీగా మార్చుకోవచ్చు.
2026 రోడ్ మ్యాప్లో ఇంకో పెద్ద విషయమేంటంటే పెద్ద పెద్ద కంపెనీలు కూడా ITLని తమ దగ్గర నిల్వ ఉంచుకోవడం. దీన్నే ట్రెజరీ అసెట్ అంటారు. అంటే కంపెనీలు తమ బ్యాలెన్స్ షీట్లో ITL టోకెన్స్ని ఉంచుకుంటాయి. దీనివల్ల ఎకోసిస్టమ్కి స్టెబిలిటీ, గ్రోత్, ఇంకా చాలా నమ్మకం వస్తుంది.
సో మనం ఆల్మోస్ట్ చివరికొచ్చేసాం. InterLink జర్నీనొక్కసారి వెనక్కి తిరిగి చూసి 2026 తర్వాత వాళ్ళ ఫ్యూచర్ విజన్ ఏంటో అర్థం చేసుకుందాం.
చూశారుగా, ఈ స్లైడ్ మొత్తం కథని సింపుల్గా చెప్తోంది. 2025లో బలమైన కమ్యూనిటీని, టెక్నాలజీ ఫౌండేషన్ని నిర్మించారు. ఇక 2026లో గ్లోబల్ పేమెంట్స్, సొంత బ్లాక్ చైన్తో ఎక్స్పాన్షన్ ఫేజ్లోకి అడుగుపెడుతున్నారు.
ఇదంతా ఎప్పుడు సాధించారో తెలుసా? 2025లో క్రిప్టో మార్కెట్ చాలా దారుణంగా పడిపోయినప్పుడు. అంత కష్టమైన టైంలో కూడా InterLink ప్రపంచంలోనే మోస్ట్ యాక్టివ్ ప్లాట్ఫామ్స్లో ఒకటిగా నిలబడింది. ఇది వాళ్ళ స్ట్రెంగ్త్కి ఒక పెద్ద ప్రూఫ్.
చివరిగా CEO Kenny టిమరింగ్ చెప్పిన మాటలతో ముగిద్దాం. వాళ్ల ప్రయాణం ఇక్కడితో ఆగదు. 2026లో ఆ తర్వాత కూడా వాళ్ల గ్రోత్, గ్లోబల్ ప్రెజెన్స్ పెరుగుతూనే ఉంటుంది. ఇది ఒక ముగింపు కాదు, ఒక కొత్త శకానికి ఆరంభం.